హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి లంచ్కి రైస్ ఐటమ్ అయితే ప్రిపేర్ చేశానండి. కర్రీ చేయాలని అస్సలు ఇంట్రెస్ట్ లేనప్పుడు నేనైతే ఇలా రైసెస్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇది tomato అండ్ పన్నీర్తో చేశానండి. చాలా బాగుంటుంది కాంబినేషను. అసలు ఏం తినాలనిపించినప్పుడు, ఓపిక లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు ఐదు నిమిషాలలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ప్రాసెస్ చూద్దాము. నేనైతే ఒక గ్లాస్ రైస్కి సరిపడా క్వాంటిటీస్ చెప్తున్నానండి. ఇక్కడ నేను పచ్చిది నా దగ్గర మెంతికూర ఉంది కాబట్టి ఇలా ఒక గుప్పెడు తీసుకున్నానండి. మీ దగ్గర ఇది లేకపోతే మీరు కసూరి మేతి తీసుకోవచ్చు. ఒక త్రీ గ్రీన్ చిల్లీస్ స్లిట్స్ చేసి పెట్టుకున్నాను. ఒక onion, three tomatoes medium size అండి. paneer అయితే మీ చాయిస్, కొంచెం ఎక్కువ పీసెస్ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ క్వాంటిటీ తీసుకోవచ్చు. లేదు అక్కడక్కడ ఉంటే సరిపోతుందంటే ఒక fifty to seventy five grams అలా తీసుకున్నారంటే సరిపోతుందండి. అంతే, ఇంకేం వేరే వెజిటేబుల్స్ కూడా అవసరం లేదు. ఈ కొన్ని వాటితోనే సూపర్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే రైస్కి సరిపడా ప్యాన్లో ఆయిల్ అయితే ఆల్రెడీ యాడ్ చేసి పెట్టుకున్నానండి. ఇది మరీ ఎక్కువ హీట్ చేయకముందే మనం paneer పీసెస్ అయితే యాడ్ చేసుకున్నామంటే ఎక్కువగా మాడవండి. సో లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకుంటాను నేను ఎప్పుడైనా paneer. ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. వన్ టు వన్ అండ్ half మినిట్లో ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇది ఇది రైస్ ఐటమ్ కాబట్టి నేను కాస్త కార్నర్స్ అవి కొంచెం గోల్డెన్ కలర్లో అలా వస్తే ఆ క్రిస్పీ తెలుస్తుందని నేనైతే ఫ్రై చేస్తున్నాను. లేదంటే జస్ట్ ఇలా కాసేపటికే తీసేస్తాను. ఎప్పుడైనా నాకు రబ్బరీగా తయారైపోతే అసలు తినాలనిపించదు. సో ఇలా నేను మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తున్నానండి. చూడండి, ఇలా అయితే కొంచెం అతుక్కోవడం కూడా అవ్వదు. కానీ ఇవి వదిలేసి మనం సైడ్కి వెళ్ళామంటే మాత్రం తప్పకుండా అడుగంటేస్తాయండి paneer. వెంట వెంటనే మనం సైడ్కి తిప్పాలి. నేను చిట్టి తల్లి దగ్గరికి ఇలా వెళ్ళి వచ్చాను చూడండి, అప్పటికి అక్కడక్కడ ఒక్కొక్కటి అంటేసింది కూడా. సో ఇలా అయితే సరిపోతుంది, ఇంకా తీసేసుకోవడమే. ఇప్పుడు ఈ ఆయిల్లోకే మనం కొన్ని స్పైసెస్ యాడ్ చేసుకోవాలండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఈ వెదర్కి మాకైతే ఇంట్లో అందరికీ కోల్డ్ కాఫ్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి కొంచెం స్పైసెస్ ఇవి యాడ్ చేసామంటే తినడానికే కాదు హెల్త్కి కూడా మంచిది ఇలాంటప్పుడు. కాబట్టి మిరియాలు ఇంకా చెక్క అలా కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఈ మిరియాలు కూడా ఈ టైంలో తినేయొచ్చండి, తీసి పక్కకు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. బి బిర్యానీ ఆకు అవసరం లేదు, కానీ బండ పువ్వు మాత్రం వేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది రైస్. సో టొమాటోస్ అనేవి కాస్త ముక్కలుగా లేకుండా గుజ్జుగా కుక్ అవ్వాలి కాబట్టి నేనైతే లిడ్ క్లోజ్ చేసి కుక్ చేస్తున్నాను. ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్, ఇంకొంచెం పసుపు వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అంటే కొంచెం వేయండి. ఇది మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా తెలిసిందంటే కర్రీ లాగా అయిపోతుంది కాబట్టి జస్ట్ అలా వేయండి, టొమాటోస్కి ఆ పచ్చి వాసన అది తెలవకుండా ఉండడం కోసం. ఇంకొకసారి మూత పెట్టి ఇంకొక వన్ మినిట్ కుక్ చేస్తే సరిపోతుంది మనకి.
ఇది కుక్ అవ్వడమే లేట్ అండి. రైస్ అయితే రెడీగా వండి పెట్టుకున్నామంటే ఐదు నిమిషాలలో చేసేయచ్చు. ఇంక ఇలా కుక్ అయిపోయిన తర్వాత నేను ఇందులోకి ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక పించ్ గరం మసాలా వేస్తున్నానండి, జస్ట్ ఫ్లేవర్ కోసం, చాలా బాగుంటుంది. కారం అయితే నాకు ఎక్కువ స్పైసీ తెలియవద్దు, పిల్లలు కూడా తినాలి కాబట్టి నేను కొంచెం వేసుకున్నాను. కొంచెం స్పైసీ స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ ఖచ్చితంగా పడుతుంది. అంతే అండి. ఇలా ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా గ్రీన్ చిల్లీ స్లిట్స్, అవైతే వేసుకొని కలపాలి. ఇవేం కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ ఫ్లేవర్ కోసం వేస్తాం అంతే. ఇలా పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది రైస్ తినేటప్పుడు. సో ఇంక ఇప్పుడు paneer ముక్కలు కూడా యాడ్ చేసుకున్నామంటే అంతే అండి, ఆల్మోస్ట్ రెసిపీ అంతా కంప్లీట్ అయిపోయినట్టే. ఈ ముక్కలకి కొంచెం కర్రీ అంతా పట్టేసుకుందంటే సరిపోతుంది. మళ్ళీ ఇది ఉడకాలి అదంతా ఏమి ఉండదు. ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసుకుని మనం ఆల్రెడీ ఉడికించి పక్కకు పెట్టేసుకున్న రైస్ ఏదైతే ఉందో అది యాడ్ చేసుకోవాలి అంతే. రైస్ వెంటనే వండగానే కాకుండా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అన్న పక్కకు పెడితే ఏంటంటే ముద్ద కాకుండా కొంచెం ఫ్రీగా ఉంటుంది రైస్ కలిపేటప్పుడు. ఇప్పుడు ఈ రైస్ మొత్తం కర్రీలో మంచిగా ప్రాపర్గా మిక్స్ చేసుకున్నామంటే సరిపోతుందండి. మిక్స్ చేసి వెంటనే తినకుండా ఒక రెండు మూడు నిమిషాలు అలా లిడ్ క్లోజ్ చేసి సైడ్కి అయితే పెట్టేసేయాలి. ఇంకా అప్పుడు ఆ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టేసుకుంటుంది. యాక్చువల్గా అన్నం కూడా వేడిగా ఉంది, కర్రీ కూడా వేడిగా ఉంది కాబట్టి ఈ స్పైసెస్ కానీ ఈ ఫ్లేవర్స్ కానీ త్వరగా పీల్ చేసుకుంటాయండి. ఎక్కువసేపు అలా వదిలేయాల్సిన అవసరం లేదు. ఇది వేడి వేడిగానే కాదు, చల్లగా అయిన తర్వాత కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.